పిల్లలు బాగున్నారా? ఇవాళ మనం kannada geyam, ఈ మాసపు గేయంలో భాగంగా kannada గేయాన్ని నేర్చుకుందాం. NCERT పాఠ్యపుస్తకం ద్వారా కొత్తగా ప్రచురించబడిన 4వ తరగతి పాఠ్యపుస్తకంలోని ఈ గేయాన్ని నేర్చుకుందాం. kannada మనకు కొత్త కదా. ఆ పదాల అర్థం మొదటగా తెలుసుకుని తర్వాత గేయం పాడడం నేర్చుకుందాం. ఓ చెలువిన అందమైన, ఆ ముద్దిన ముద్దులొలికే, చెలువిన ముద్దిన మక్కలే అంటే ఓ అందమైన ముద్దులొలికే పాపల్లారా అని. మನೆ మನೆయ అంగలదే ప్రతి ఇంట్లోనూ, అరలిರುವ ಹೂವುಗಳೇ వికసించిన పువ్వుల్లారా, నాళె దిన రేపటి దినాన, నాడిదను అంటే ప్రపంచాన్ని, నడుసువరు నీవుగళే నడిపించాల్సింది మీరే. తందే తాయి తల్లి తండ్రి, ಹೇಳಿದ ರೀతి అంటే చెప్పిన విధంగా, నడియలు బేకు నడుచుకోవాలి. శాలెయ, శాలెయ అంటే పాఠశాల. గురుಗಳು గురువులు, కలిసిద నేర్పిన, పాఠ పాఠము, కలియలు బేకు నేర్చుకోవాలి. దొడ్డరవల్లి పెద్దవాళ్ల పట్ల, భక్తి గౌరవ గౌరవభావం, తోరలు బేకు చూపించాలి, నడుచుకోవాలి. ನಡೆನುಡಿಯಲ್ಲಿ సత్యవ ಎಂದು పాలిసಬೇಕು. మన నడవడికలో నిత్యం కూడా సత్య మార్గంలోనే పయనిస్తూ ఉండాలి. స్నేహితರಲ್ಲಿ స్నేహితులతో, ప్రీతియా తోరి అంటే స్నేహపూర్వక భావంతో, సోదర భావద నోడి సోదర భావంతో నడుచుకోవాలి. సోమరియాగದೆ కొట్టి ఆ ಕೆಲಸವ తప్పద ಮಾಡಿ. సోమరిపోతులా కాకుండా ఇచ్చిన పని, ಕೆಲసవ అంటే పని, తప్పదే ಮಾಡಿ తప్పకుండా చేయండి. యారే ఆగలి ఎవరైనా అవని, కష్టదల్లిద్దరే కష్టాలలో ఉంటే, సహాయ హస్తవ నీడి సహాయం చేయండి. భేదవ తొరెదు బారలి ఎటువంటి భేదభావన లేకుండా సహాయం చేయండి అని ఈ గేయం యొక్క అర్థం. అర్థమైందనుకుంటాను పిల్లలు. ఇప్పుడు మనం ఈ గేయాన్ని పాడి నేర్చుకుందాం, ఓకేనా?
ಆ ಮುದ್ದಿನ ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ, ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ. ಮನೆ ಮನೆಯ ಅಂಗಳದಿ ಅರಳಿರುವ ಹೂಗಳೇ, ನಾಳೆ ದಿನ ನಾಡಿದನು ನಡೆಸುವರು ನೀವುಗಳೇ. ಓ ಚೆಲುವಿನ ಆ ಮುದ್ದಿನ ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ, ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ. ತಂದೆ ತಾಯಿ ಹೇಳಿದ ರೀತಿ ನಡೆಯಲು ಬೇಕು, ಶಾಲೆಯ ಗುರುಗಳು ಕಲಿಸಿದ ಪಾಠ ಕಲಿಯಲು ಬೇಕು, ದೊಡ್ಡವರಲ್ಲಿ ಭಕ್ತಿ ಗೌರವ ತೋರಲು ಬೇಕು, ನಡೆನುಡಿಯಲ್ಲಿ ಸತ್ಯವ ಎಂದು ಪಾಲಿಸಬೇಕು. ಓ ಚೆಲುವಿನ ಆ ಮುದ್ದಿನ ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ, ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ. ಸ್ನೇಹಿತರಲ್ಲಿ ಪ್ರೀತಿಯ ತೋರಿ ಸೋದರ ಭಾವದ ನೋಡಿ, ಸೋಮರಿಯಾಗದೆ ಕೊಟ್ಟಿ ಆ ಕೆಲಸವ ತಪ್ಪದೆ ಮಾಡಿ. ಯಾರೇ ಆಗಲಿ ಕಷ್ಟದಲ್ಲಿ ಇದ್ದರೆ ಸಹಾಯಹಸ್ತವ ನೀಡಿ, ಭೇದವ ತೊರೆದು ಬಾರಿಲಿ, ಭೇದವ ತೊರೆದು ಬಾರಿಲಿ. ಓ ಚೆಲುವಿನ ಆ ಮುದ್ದಿನ ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ, ಚೆಲುವಿನ ಮುದ್ದಿನ ಮಕ್ಕಳೇ.